నమస్తే, welcome to Kaizer news. రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి వీసీ ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎటువంటి నినాదాలు చేయకూడదు అంటూ ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. అదే అంశంపై మనతో మాట్లాడడానికి BRSV state general secretary Venkatesh Goud గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, వీసీ ఒక సర్క్యులర్ జారీ చేశాడు, అసలు దాన్ని ఎట్లా చూస్తారు అసలు?
ఈరోజు వీసీ సర్క్యులర్ జారీ చేయలేదు. దొంగ revanth reddy వీసీ ఇద్దరు కలిసి ఈరోజు తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ గొంతుకను ఆపే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఈ సర్క్యులర్ తీసుకొచ్చి ఈ ఉస్మానియా తెలంగాణ గొంతుకను బంద్ చేసే ప్రయత్నం చేస్తున్న revanth reddy. ఈ revanth reddy ఇక్కడ అనేక ప్రజా ఉద్యమాలు జరిగాయి. తెలంగాణ రాష్ట్రమే ఈ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా జరిగిన ఉద్యమాల ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగా kcr గారి గవర్నమెంట్ని కూడా ఈరోజు ఇక్కడ ఉన్న విద్యార్థులు కొన్ని సమస్యల ద్వారా ప్రజలలోకి పోయి ఈరోజు ప్రచారం చేయడం ద్వారా ఇలా revanth reddy అనేటువంటి ముఖ్యమంత్రి అయిండు. అటువంటి revanth reddy ఈరోజు తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ గొంతుక, తెలంగాణ విద్యార్థుల గొంతుగా నొక్కే ప్రయత్నం చేస్తుండు. దీన్ని బీఆర్ఎస్ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే మెయిన్గా ఇప్పుడు ఈ సర్క్యులర్ జారీ చేసి 15 డేస్ కంటే ముందు ఎక్కువనే అవుతుంది. సో మీరు వీసీని కలవడం కానీ, అంటే దీనికి సంబంధించి అంశంపై అతనితో మాట్లాడడం ఏమైనా జరిగిందా?
ఈరోజు పేరుకే వీసీ ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి. ఈరోజు ఇక్కడ చదువుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులను ఈరోజు కలిసే ప్రయత్నం చేయట్లేదు. తనను అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ లేదంటూ ఈరోజు ఇప్పటి వరకు వీసీ అయిన కానుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి తప్ప మిగతా ఏ టైంలో కూడా ఏ విద్యార్థిని కలవలేదు, కలిసే ప్రయత్నం కూడా చేస్తలేదు. ఈ సమస్య మీద గత 15 రోజులుగా నిరంతర పోరాటాలు చేస్తూ, నిరసనలు చేస్తూ, ర్యాలీలు చేస్తూ, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముట్టడించి, అసెంబ్లీని ముట్టడించి అనేక ప్రయత్నాలు చేశాం. అయినా కూడా ఈ revanth reddy ఈ దొంగ ఇప్పటికి కూడా సర్క్యులర్ వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయలేదు. ఈ వీసీ కూడా మాకు ఎటువంటి సరైన టైం ఇవ్వడం లేదు.
అంటే మెయిన్గా ఈ సర్క్యులర్ జారీ చేయడంలో ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? మెయిన్గా
100% ఇది రాజకీయ కుట్ర. ఇక్కడ అనేక ఉద్యమాలు చూసిన revanth reddy ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు భయపడి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మాట్లాడినా, ఇక్కడ ఉన్న మేధావులు మాట్లాడినా, ప్రొఫెసర్లు మాట్లాడినా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల ప్రజలు వీళ్ళకి అడిక్ట్ అయ్యి వీళ్ళు చెప్పిన మాటలు విని నేను ఏదైతే ఇస్తాన 420 హామీలలో విఫలమైన కాబట్టి 100% ఇక్కడ వాయిస్ వెళ్ళిపోతే ప్రజలు నాకు తిరగబడతారని చేసి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఈ సర్క్యులర్ తీసుకురావడం జరిగింది.
అంటే మెయిన్గా ఒకవేళ రానున్న రోజుల్లో ఈ సర్క్యులర్ను వాపసు తీసుకోకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అసలు మెయిన్గా?
ఈ సర్క్యులర్ని కాక ఉస్మానియా యూనివర్సిటీలో తీసుకోకపోతే వీసీ లాడ్జిని ముట్టడిస్తాం, revanth reddy ఇంటిని ముట్టడిస్తాం. రేవంత్ రెడ్డిని ఇక్కడ చదివిన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా పూర్వ విద్యార్థులు ఈ రేవంత్ రెడ్డిని ఎక్కడికక్కడ తరిమి కొట్టే ప్రయత్నం చేస్తాం. revanth reddy ఇంటిని ముట్టడించి, సెక్రటరియట్ ముట్టడించి ఎటువంటి దాడులకైనా సిద్ధమై విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. సర్క్యులర్ వెనక్కి తీసుకోకపోతే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేము చేస్తాం.
అంటే రీసెంట్గా ఈవీసీ నియామకమైన కాడి నుంచి వెళ్ళి అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి అంటే హాస్టళ్లలో ఫుడ్కు సంబంధించి కొంత అవకతవకలు జరుగుతున్నాయి, ఫుడ్లో కొంచెం అంటే నాణ్యత లేదని చెప్పేసి కూడా విద్యార్థులు కొంచెం ధర్నా చేస్తున్నారు. ఎట్లా చూస్తారన్న దాన్ని?
నిన్న కూడా మహిళా హాస్టల్ సంబంధించిన విద్యార్థినులు రోడ్డెక్కి మాకు నీళ్లు రావట్లేవు, ఫుడ్ సరిగా లేదని ధర్నా చేయడం జరిగింది. ఈ revanth reddy ప్రజాపాలన పేరుతో చేస్తున్న ప్రజాపాలనలో ఇప్పటికీ 100 సార్లు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్లు ఎక్కడం జరిగింది, బ్లేడ్లు వచ్చినాయి, అనేక ఉద్యమాలు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులను విద్యకు దూరం చేయడం, విద్యకు దూరం చేసి ఉస్మానియా యూనివర్సిటీని అస్తవ్యస్తం చేసి ఇక్కడ ఏదైతే ఉందో 2000 ఎకరాలను రియల్ ఎస్టేట్ వెంచర్లు గాను, రియల్ ఎస్టేట్ హోటళ్ళు గాను, రియల్ ఎస్టేట్ మార్చే ప్రయత్నం తప్ప ఈ revanth reddy అనే లుచ్చాగాడు ఇలా రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయి ఈ ఎక్కడ భూములు అవపడితే అక్కడ రియల్ ఎస్టేట్ చేసే ప్రయత్నం చేస్తుండు. దానిలో భాగంగా హెచ్యూలో ఉన్నటువంటి 400 ఎకరాలను కూడా రేపు ఏప్రిల్ 15వ తారీఖు వేలంపాటకు సిద్ధమైండు. దానిలో భాగంగా మేము బీఆర్ఎస్ విద్యార్థి పక్షాన మేము హెచ్యూని కూడా సందర్శించి హెచ్యూ వేలంపాటను అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. మొన్న కూడా పోయి సందర్శించడం జరిగింది. ప్రజాప్రభుత్వం పేరుతో ఈ revanth reddy దొంగ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు బడ్జెట్లో విద్యకి 25,000 కోట్లు ప్రకటించడం జరిగింది. ఈ విద్యలో ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంట్ అనే అంశమే తీసుకురాలేదు. ప్రతి సంవత్సరం 8,000 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. గతంలో 8,000 కోట్లు, ఈ సంవత్సరం ఎండిన తర్వాత మరొక 8,000 కోట్లు మిగిలి బడ్జెట్గా ఉంటుంది. కానీ మొత్తంగా ఇవాళ 25,000 కోట్లు చెల్లించి ఈరోజు ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు, అదేవిధంగా డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కట్టక విద్య వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ కాక ఈరోజు సర్టిఫికేట్లు తీసుకోలేని ప్రయత్నంలో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం కూడా మీరు ఫీజులు కడితేనే మీ సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి విద్యార్థులను నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రి లేడు, ఒక హోంశాఖ మంత్రి లేడు. ఈ విద్యాశాఖ మంత్రిని కూడా తన వద్ద ఉంచుకొని రేపు జరగబోయేటటువంటి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోగానే మేనేజ్మెంట్ సీట్ల పేరుతోటి ఇదే revanth reddy వందల కోట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆ విద్యార్థులకు, అక్కడ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులను ఈ రోజు ఉన్నత విద్యకు, టెక్నాలజీ విద్యకు, ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసే ప్రయత్నం చేస్తుండు. ఖబర్దార్ revanth reddy, ఈ రోజు తక్షణమే నువ్వు ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించావో ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం ఒకటేసారిగా క్లోజ్ చేస్తా, 50% క్లోజ్ చేస్తా అని ప్రకటించినావు. ఇప్పటి వరకు రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలేదు. తెలంగాణ విద్యార్థులు విద్యకు దూరం చేసే ప్రయత్నం తప్ప నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అవకాశమే లేదు, నీకు ఆ ఆలోచనే లేదని చెప్పి రేవంత్ రెడ్డిని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఏదైతే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 8,000 కోట్లు ఉన్నాయో వాటిని తక్షణమే ప్రకటించాలి. ఈ రోజు తెలంగాణలో kcr గారు గురుకుల పాఠశాల పేరుతో ప్రతి మండల కేంద్రానికి, ప్రతి జిల్లా కేంద్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల రెసిడెన్షియల్ తీసుకొచ్చావు. ఇవాళ నువ్వు కొత్తగా ఏదో గురుకుల విద్యాలయాలు తీసుకొస్తా, మండలానికి ఒకటి తీసుకొస్తా, ఇంత ఖర్చు పెడతా అంటున్నావు. ఇప్పుడు ఉన్నటువంటి గురుకుల విద్యాలయాలను డెవలప్ చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే టీఆర్ఎస్ విద్యార్థి పక్షాన మేము ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఖబర్దార్ revanth reddy, నువ్వు ఒక దొంగవు అయినా కూడా తెలంగాణ ప్రజలు గుడ్డివారై ఈరోజు నీకు ఓటేసి పీఠం ఇస్తే ఈరోజు తెలంగాణ ప్రజల్ని ఆగం చేస్తున్నావు, తెలంగాణ రైతులను ఆగం చేస్తున్నావు, విద్యార్థులను విద్యకు దూరం చేసి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులను దూరం చేసే ప్రయత్నమే ఈరోజు నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ను బడ్జెట్లో ప్రకటించకపోవడం అని బీఆర్ఎస్ పక్షాన్ని తెలియజేస్తున్నాం.